భారత రాష్ట్ర సమితి రంగారెడ్డి జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం శంషాబాద్ జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగింది. పరిశీలకులు మాజీ హోంమంత్రి మహమూద్ అలీ, మాజీ విద్యాశాఖ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మాజీ శాసనసభ్యులు జయపాల్ యాదవ్, అంజయ్య యాదవ్, యువ నాయకులు పట్లోళ్ల కార్తిక్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ సత్తు వెంకటరమణారెడ్డి, జిల్లా రైతు బంధు మాజీ అధ్యక్షులు వంగేటి లక్ష్మారెడ్డి, మైనార్టీ అధ్యక్షుడు మహమ్మద్ ముఖీం, దీపా మల్లేష్, చిలకమర్రి నరసింహ, దేశమోని ఆంజనేయులు, సాయిబాబా వర్గాల నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజున్న ప్రభుత్వం ఎక్కడ కూడా మీటింగ్ పెట్టుకోవాలన్నా పర్మిషన్ అడుగుతున్నారు. పర్మిషన్ లేకపోతే మనము మీటింగ్ పెట్టుకునే పరిస్థితి లేదు. మొన్న మన మహబూబాబాద్ లో జరిగిన మీటింగే సాక్ష్యం. సో దాని గురించి ఎందుకని చెప్పి ఎక్కడైతే పార్టీ ఆఫీస్, మన పార్టీ ఆఫీసుల దగ్గరనే ప్రోగ్రామ్ చేయమన్నారు. మన అధ్యక్షులు డీటెయిల్స్ అన్ని చెప్తారు. ఆ రోజు మాత్రం దయచేసి ఇక్కడికి వచ్చిన నాయకులకు అందరికీ ఏంటంటే, ఆ రోజు పార్టీ జెండా పట్టిన ప్రతి ఒక్కరు, ఉద్యమంలో ఉన్న ఉద్యమకారులు, ఎందుకంటే చాలా మంది ఉద్యమకారులు నాకు తెలుసు, ఎందుకంటే నేను ఆ రోజు హోంమంత్రిగా ఉండి ఉద్యమ కాలంలో ప్రాణాలకు తెగించి దెబ్బలు పడతాయని తెలిసినా కూడా దెబ్బలను కూడా లెక్క చేయకుండా మంత్రుల కాన్వాయిలకి లేకపోతే ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీదకి వచ్చి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వచ్చిన ఉద్యమకారులు ఎంతో మంది ఉన్నారు. నేను చూశాను ఆ రోజు కూడా. కాబట్టి వాళ్ళందరూ కూడా పిలుద్దాం. అందరిని పిలిచి కేసీఆర్ గారు నిజంగానే ఆ రోజు 29 నాడు మొదలుపెట్టిన కార్యక్రమం కేసీఆర్ గారు చచ్చుడో తెలంగాణ వచ్చుడు అనేది ఏదైతే తీసుకున్నారో నినాదం, ఆ రోజే తెలంగాణ రాష్ట్రానికి అంకురార్పణ జరిగింది. కాబట్టి పెద్ద ఎత్తున చేసుకుందాం, ఆ రోజు మాట్లాడుకుందాం పెద్ద ఎత్తున. కానీ అందరినీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక్కడికి వచ్చేటట్టు చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని కూడా మీకు అందరికి మనవి చేస్తూ, జైపాల్ యాదవ్ గారు పెద్దలు చెప్పినట్టు లగచర్లలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో దానికి సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మహేశ్వరం కానీ, ఇబ్రాహీంపట్నం కానీ, కల్వకుర్తి కానీ ఎక్కువ మంది ఎస్టీ సోదరులు ఉన్నారు. నాకైతే నా నియోజకవర్గంలో నా ఎస్టీ సోదరులు కూడా వెన్నంటుండి గెలిపించిన దాంట్లో ప్రధాన పాత్ర పోషించున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం ఆ రోజు మీటింగ్ పెట్టాల్సింది ఒక మీటింగ్ పెడతాం. లగచర్లలో జరిగిన సంఘటన ఆ రోజు ఒక్కరొకరు ఈరోజు మాట్లాడుతూ చెప్పినారు, రాంపాల్ గారు, రాంపాల్ నాయక్ గారు. ఎందుకంటే ఒక్కొక్క లేడీ ఏ విధంగా ఇబ్బంది పడేదని చూస్తున్నాం కాబట్టి దాన్ని పెద్ద ఎత్తున పెడదాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే జైపాల్ యాదవ్ గారు చెప్పినారు, కొత్త కాన్స్టిట్యున్సీలు వస్తున్నాయి, చాలా మంది కొత్త ఎమ్మెల్యేలు వస్తారు, కొత్త లేడీ ఎమ్మెల్యేలు కూడా వస్తారని చెప్తున్నారు. ఆ కొత్త కాన్స్టిట్యున్సీ కోసం మన ముఖ్యమంత్రి గారు కూడా ఎదురు చూస్తున్నారు మన ఏరియాలోనే. కాబట్టి అదే ఏరియాలో ధర్నా పెడతాం తప్పకుండా. రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కథలన్నీ కూడా అక్కడ చెప్పే ప్రయత్నం చేద్దాం. కానీ అన్నిటికన్నా ముఖ్యంగా ఈ 29వ తారీఖు నాడు కేసీఆర్ గారు నిజంగానే దీక్ష చేయకపోయి ఉంటే తెలంగాణ చరిత్ర ఎట్లుండేదనేది తెలియదు. ఈరోజు చెప్తున్నారు కదా, మేము ఇచ్చినామని చెప్తున్న వాళ్ళందరూ కూడా నిజంగా దిగొచ్చే వాళ్ళంటే పట్టించుకోవడానికి కూడా అవకాశం ఉండేది కాదు. కాబట్టి కేసీఆర్ గారి నిజంగానే ఒక కారణ జన్ముడు, తెలంగాణ రాష్ట్రానికి రావడానికి నిజంగా కేసీఆర్ గారి కారణ జన్ముడు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని బాగా చేసుకున్న సందర్భంలో నెక్స్ట్ మీటింగ్ లో 29వ తారీఖు నాడు మీటింగ్ లో ఎంతమంది మాట్లాడాలో అంతమంది మాట్లాడే అవకాశం ఇస్తాం. దయచేసి ఈ రోజు అడిగిన వాళ్ళందరికీ ఎక్స్క్యూజ్ చేయమని చెప్తూ మరొకసారి మీకు అందరికీ కూడా 29 నాడు కరెక్ట్ టైం వద్దాం, కరెక్ట్ టైం స్టార్ట్ చేసుకుందాం, చాలాసేపు కూర్చుందాం, రోజంతా ఇక్కడే ఉందాం, ఉండి కార్యక్రమం చేసుకునే ప్రయత్నం చేద్దామని కూడా తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై.
విధంగా ప్రతి జిల్లాలో కూడా జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ 29 నాడు చేపట్టబోయే దీక్షా దివస్ దినోత్సవం కోసం సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. రంగారెడ్డి జిల్లాలో వచ్చిన వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున తరలి వచ్చిన ప్రతి నాయకుడికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే సంవత్సరం లోపల తెలంగాణ రాష్ట్రం ఎట్లాగమైంది అనేది ప్రతి ఒక్కరిలో ఆవేదన. కానీ ఆ తెలంగాణ రాష్ట్రం రావడానికి కేసీఆర్ గారు ఏ విధంగా ఉద్యమించారు, లేదా ఏ విధంగా కోఆర్డినేట్ చేశారు, అందరినీ ఏకతాటి మీద ఏ విధంగా తీసుకొచ్చారు, సమాజం మొత్తం కూడా తెలంగాణ కావాలి అని ఒక రకంగా తీసుకొచ్చారంటే దాని వెనకాల ఎవరు అవునన్నా కాదన్నా ఎవరు ఎన్ని విమర్శలు చేసినా కేసీఆర్ గారి కృషి మాత్రమే ఉంది. 2001లో ఉద్యమాన్ని స్టార్ట్ చేసిన తర్వాత 2009లో నవంబర్ 29 రోజు దీక్ష దివస్ దీక్ష చేసుకోవడం జరిగింది, దీక్ష చేయడం జరిగింది. ఆ రోజు దీక్ష చేస్తున్న సందర్భంలో, అంటే నిరాహార దీక్ష చేస్తున్న సందర్భంలో తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడని ఒక నినాదం తీసుకున్నారు. ఆ నినాదంతోనే నిజంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా దిగొచ్చినాయి. అందరు కూడా తెలంగాణ రాష్ట్రం కావాలని ఏకపక్షాన చేసేటట్టు వచ్చేటట్టు చేయడానికి కేసీఆర్ గారు దీక్ష చేశారు. ఆ దీక్ష చేస్తున్నప్పుడు కూడా ఎన్ని రకాలుగా ఏం చేస్తున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు దీక్ష కేసీఆర్ గారు చేశారు కాబట్టి కేంద్రంలో ఉన్న ఆనాటి ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్న అన్ని పార్టీలు కూడా కలిసి వచ్చి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలి, తెలంగాణ ప్రజల ఆకాంక్ష 60 సంవత్సరాల నుండి ఉన్న ఆకాంక్ష ఇవ్వాలి అని చెప్పి ఆ రోజు ఏకతాటి మీదకి రావడం జరిగిందంటే ఖచ్చితంగా అది కేసీఆర్ గారి కృషిని ఒకసారి గుర్తు చేసుకుంటూ 29th రోజు ప్రతి కార్యకర్త, ప్రతి ఉద్యమకారుడు, ప్రతి తెలంగాణ వాది కార్యక్రమానికి అటెండ్ కావాలి. రంగారెడ్డి జిల్లాలో ఇక్కడే పార్టీ ఆఫీస్లోనే కార్యక్రమం చేయడం జరుగుతుంది కాబట్టి పెద్ద ఎత్తున అటెండ్ కమ్మని, పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం సక్సెస్ చేయమని ప్రతి ఒక్కరికి మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం రావడంలో కేసీఆర్ గారి పాత్ర ఎంత ఉందో, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందడంలో కూడా కేసీఆర్ పాత్ర అంతే ఉంది. ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు ఈరోజు కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటున్నారంటే ఒక విజన్తో డెవలప్మెంట్ చేశారు, ఒక విజన్తో తెలంగాణ రాష్ట్రం సాధించిన కేసీఆర్ గారు మొదలుపెట్టిన దీక్ష దివాస్ దినోత్సవాన్ని అందరం కూడా సక్సెస్ఫుల్ గా.